ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పంట పొలాల్లో సైతం ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మార్నింగ్ వాక్ చేస్తున్నారు. ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ చేస్తున్న విషయాన్ని స్థానికులు చూసి ఎవరో హిందీ యాక్టర్ వచ్చినట్టున్నారు అని దగ్గరకు వెళ్లి చూడగా ఆయన ఎవరో కాదు, ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. వాకింగ్ లో ఎదురుపడ్డ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ఎలాంటి అవసరాలు నియోజకవర్గంలో ఉన్నాయి అన్న అంశాలపై ఆయన ఆరా తీస్తున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పంట పొలాల్లో సైతం మార్నింగ్ వాక్ పేరుతో రైతుల సమస్యలపై అవగాహన తెచ్చుకుంటున్నాడు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లిలో ఆయన ప్రజా సమస్యల పరిష్కారం కోసం, అవగాహన కోసం ఇలా మార్నింగ్ వాక్ చేస్తూ తిరుగుతున్నారు. పంట పొలాల్లో మెట్ట ప్రాంతమైన బీడు భూములు ఎలాంటి పంటలు వేస్తే రైతులకు ఆదాయం వస్తుంది, ఈ పొలాలు రైతులకు ఎలా ఉపయోగపడచ్చు, స్థానికంగా ఉన్న యువతకు ఏదైనా పరిశ్రమలు పెట్టే అవకాశం ఉందా అని ఆరా తీస్తూ అవకాశం దొరికినప్పుడల్లా బ్రాహ్మణపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో మార్నింగ్ వాక్ చేస్తున్నారు. ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ చేస్తున్న విషయాన్ని స్థానికులు చూసి ఎవరో సినిమా యాక్టర్ సినిమా తీస్తున్నారు, హిందీ సినిమా హీరో ఈ ప్రాంతానికి వచ్చినట్టు ఉన్నారు అనుకుంటున్నారు. తీరా సమీప ప్రాంతానికి వెళితే ఆయన ఎవరో కాదు, ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అని తేటతెల్లమవుతోంది. వాకింగ్లో ఎదురుపడ్డ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ఎలాంటి అవసరాలు నియోజకవర్గంలో ఉన్నాయి అన్న అంశాలపై ఆయన ఆరా తీస్తున్నారు.